అందరికీ నమస్కారం. ఇప్పుడున్న బిజీ కాలంలో ఎవరికి నావెల్స్ కొని చదివేంత ఓపిక, తీరిక ఉండడం లేదు. అందుకే నావెల్స్లోనే మంచి మంచి స్టోరీస్ని మీ ముందుకు తీసుకురావాలన్నదే మన ఛానల్ యొక్క ఉద్దేశం. ఇక ఛాన్ స్టోరీలోకి వెళ్లే ముందు నాదొక చిన్న మనవి. వీడియోకి ఒకే ఒక్క లైక్ చేయండి. మీరిచ్చే లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే స్టోరీ అంతా విన్నాక మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. నువ్వు పంపిన ప్రేమ లేఖ అందింది. భలే మొదలెట్టవయ్యా లేఖని. నిజంగా అలాంటి లేఖలనే ప్రేమలేఖలు అనాలేమో. నేను నీకు రాసేవన్నీ ఉత్త మాటల్లా దెబ్బకి తేలిపోయాయి. నాకు నా పేరుకి ఓ ప్రేమలేఖ అన్నావు. ఆ నిమిషం కుళ్ళు పుట్టింది, నన్ను నా పేరుని సమానంగా ప్రేమించినందుకు. నీ రాత నా పెదాలపైన ఎంత మృదువుగా నవ్వు తెప్పించగలదో అంతే సున్నితంగా నన్ను నేను ప్రేమించుకునేలా చేయగలదు. లేఖ చదివాక నీ మీద ఓ నదంత ప్రేమైతే నా మీద నాకే ఓ సంద్రమంత ప్రేమైంది. నాకన్నా ఇన్నేళ్లు ముందు పుట్టావే, ఏమంత తొందర నీకు? నేను లేకుండా ఏం చూద్దామని, ఏం చేద్దామని? నాకు ఇన్నేళ్ళు నా పేరంటే ఏమంత ఇష్టం లేదు. భలే పిలుస్తావులే, ఇది నా పేరే కదూ, ఎంత బావుందో అని నేనే మురిసిపోయేంత ముద్దుగా పిలుస్తావు. రెండేళ్ల పసిదాన్ని పిలిచినట్టు గారాబంగా పిలుస్తావు. కౌమారదశ కొంటెదనాన్ని పిలిచినట్టు కవ్విస్తూ పిలుస్తావు. నిండు ఆడదాన్ని పిలిచినట్టు ఆదరణగా పిలుస్తావు. అచ్చు మనిషిని పిలిచినట్టు ప్రేమగా పిలుస్తావు. మొత్తానికి రోజంతా పిలుస్తూనే ఉంటావు, నేను పలుకుతూనే ఉంటాను. నిజమే, నువ్వన్నట్టు నేను సీతాకోక చిలుకనే. అలల రెక్కలు తొడుక్కున్న, కల్లోల రంగులద్దుకున్న, ఉత్తగవ్వలని నత్త గుల్లలని లోలోపల నింపుకొని, కెంపులని వజ్రాలని రెక్కలకద్దుకొని కెరటమై పైకెగిరే ఉప్పునీళ్ల సీతాకోక చిలుకని. నువ్వన్నట్టు నాది ప్రశాంతమైన కడలందమో కాదో, పడిలేచే పరుగులు నావో కావో, మెత్తగా తాకే అలల మాటలో ఏమో, లోపల సునామీనైనా బడబానలమైనా ఎవరూహిస్తారు? ఎంతమందో తీరాన కూర్చుని ప్రేమిస్తుంటారు. కానీ నాతో బతకడం కష్టం. నేను బతకనివ్వనులే. అల్లరి పండగ నాది. తుళ్ళింతలు, కవ్వింతలు, నవ్వులు, కేకలు, ఎగురులాటలు, గెంతులాటలు అన్నీ నావే. ఏ వల నన్ను ఆక్రమిస్తుందోనని, ఏ తుంటరి చేతుల్లో నా రెక్కలు ఊడిపోతాయోనని, ఏ చప్పట్ల మధ్య చిక్కుకుంటానోనని భయం. అందుకే ఏ చోటా నిలకడగా ఉండకుండా ప్రాణాన్ని నిలుపుకుంటున్నాను. కాసేపే కళ్ళకి ఆనందాన్ని పంచి ఎగిరిపోతున్నాను. ఏ సీతాకోక చిలుకలా కడలినో, ఏ కడలిలా సీతాకోక చిలుకనో. ఏమన్నావు? నేను పొగడ్తలని నమ్మనని కదూ? ఏమో, నాకసలు ఏది పొగడ్తో, ఏది ఉత్తమాటో, ఏది గారడీ మాటో, ఏది వెటకారమో, ఏది నిజమో, ఏది అబద్ధమో తేడాలు తెలీవు. ఏ మాటైనా వేరే మనసు నుండి వస్తుందని నమ్మి నేరుగా నా మనసుకి చేర్చుకుంటాను. టీనేజ్ డ్రైవ్లో మాట్లాడే మాటలివి అనిపిస్తుంది. కానీ నువ్వు నేను ఏనాడో టీనేజ్ దాటొచ్చేశామే. ఏంటిదంతా మరి? మనసుకి మాటకి వయసుంటుందా? ఉంటే మాత్రం దాన్ని మన వైపు రానియొద్దు.
ప్రేమ, అభిమానమా, వల్లమాలిన ఇష్టమా, కోరిక, మోహమా, కామమా? నాకు కూడా తెలీదు, తెలుసుకోవాలని లేదు. ఈ క్షణం నా నవ్వుకి కారణమేంటో వెతుక్కుని మరీ కంగారు పడిపోయే పిచ్చిదాన్ని కాదు నేను. ఆ నవ్వుని చక్కగా నిలుపుకోగలను, నలుగురికి పంచగలను. నేను ఈ ప్రేమ లేఖ నీకు రాశానో నాకు నేనే రాసుకున్నానో తెలియట్లేదే. రెండిటికీ ఏం తేడా ఉందిలే. మరో లేఖ కోసం ఎదురు చూస్తూ మీరు కూడా మరో కథ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మళ్ళీ కలుసుకుందాం. సెలవు.